ప్రోస్టేట్ గురించి రకరకాల డౌట్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ మగవాళ్ళకి చాలామంది అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చూసి ప్రోస్టేట్ ప్రాబ్లం ఉందని చాలామందికి చాలా డౌట్స్ ఉంటా ఉంటాయి. ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి మామూలుగా బాడీలో మిగతా పార్ట్స్ గ్లాండ్స్ అన్ని తగ్గుతూ ఉంటాయి, కానీ ప్రోస్టేట్ మాత్రం కొద్దిగా ఎన్లార్జ్మెంట్ అవుతుంది. దానివల్ల మెనీ పర్సన్స్కి యూరిన్లో కొన్ని సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ వాళ్ళకి యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడం కానీ, అర్జెన్సీ రావడం కానీ అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి మాత్రమే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉంది, దానివల్ల ఇబ్బంది ఉంది అనుకోవాలి. అంతేగాని ప్రతి అల్ట్రాసౌండ్ రిపోర్ట్ చూసి అందులో grade one, grade two, grade three ఉందని చెప్పేసి నాకు ప్రోస్టేట్ ఉంది, దీనివల్ల మనం ఏదో treatment చేయాలా, దీనివల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది అపోహ నుంచి మాత్రం బయటపడండి. ఒక ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అంటే అప్పుడప్పుడే ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయినటువంటి ఒక వ్యక్తి కొన్ని సిమ్టమ్స్ లైక్ యూరిన్ ఫ్రీక్వెంట్గా వస్తుందని నా దగ్గరికి వచ్చాడు. నైట్ యూరిన్కి ఒకటి రెండు సార్లు లేవాల్సి వస్తుంది అంటున్నారు. సో ఇలాంటి వాళ్ళకి మేము ఏం అసెస్ చేస్తామంటే ఇనిషియల్గా ఈ సిమ్టమ్స్ ఎంత సిగ్నిఫికెంట్గా ఉన్నాయి వీళ్ళకి, దీనికి ఐపీఎస్ఎస్ స్కోరింగ్ అనే ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ సిస్టంలో ఈ సిమ్టమ్స్ మైల్డ్గా ఉన్నాయా, మోడరేట్గా ఉన్నాయా, సివియర్గా ఉన్నాయా అని అసెస్ చేస్తాం. సో అల్టిమేట్లీ ఈ సిమ్టమ్సే మన treatment కి గైడెన్స్ ఇస్తాయి. దీంతో పాటు కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఈ పర్సన్లో చేశాం, లైక్ అల్ట్రాసౌండ్ కానీ, యూరిన్ ఫ్లో టెస్ట్ కానీ, serum P S A test, creatinine, urine examination ఈ టెస్ట్ చేసాం. ఇవన్నిటి టెస్ట్లో అన్ని రిపోర్ట్స్ అబ్జల్యూట్లీ నార్మల్గా ఉన్నాయి. యూరిన్ ఫ్లో కొద్దిగా అబ్స్ట్రక్షన్గా వస్తుంది. సో ఈ పర్సన్కి మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయి కాబట్టి most of the times life style modification అనే ఒక treatment మాత్రమే ఇచ్చాం. Like water intake only two litres అలా తీసుకోవడం, యూరిన్ పాస్ చేయడం అనేది ఎక్కువ డిలే చేయకుండా ఎప్పటికప్పుడు ఎంటీ చేసుకోవడం, కాఫీ, టీ, ఆల్కహాల్ అట్లాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు తగ్గించుకోవడం, తర్వాత నిద్రకు పోయే ముందు కంప్లీట్గా బ్లాడర్ ఎంటీ చేసుకుని పడుకోవడం. ఇటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం వల్ల ఈ పర్సన్కి వితౌట్ ఎనీ మెడికేషన్ లేకుండా ఇనిషియల్గా స్టార్ట్ అయినటువంటి ఈ ప్రోస్టేట్కి treatment కంప్లీట్గా అయిపోయింది. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ తోటి ఆ పర్సన్ కంప్లీట్గా హ్యాపీగా ఉన్నాడు. ఇది కేస్ వన్ సినారియో. ఇంకొక ఉదాహరణ తీసుకుందాం. లైక్ ఒక person sixty years male person నా దగ్గరికి వచ్చాడు. బట్ ఈ పర్సన్కి సిమ్టమ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి. లైక్ నైట్ ఎక్కువసార్లు లేవడము, అర్జెంటుగా యూరిన్ రావడము, యూరిన్లో అప్పుడప్పుడు యూరిన్లో ఇన్ఫెక్షన్ లాంటివి డెవలప్ కావడము, తర్వాత యూరిన్కి ప్రతిసారి తను ఎక్కువగా స్ట్రెయిన్ కావడం. సో ఈ పర్సన్ యొక్క సిమ్టమ్ అసెస్ ఈ సిమ్టమ్ అసెస్మెంట్ ఎలా చేస్తామంటే ఒక చిన్న షీట్ ఇస్తాం మీకు, ఐపీఎస్ఎస్ స్కోరింగ్ ఎలా చేయాలనేది ఇస్తాం. దానిలో మీరు మార్క్ చేస్తూ పోతూ ఉంటారు. గత లాస్ట్ వన్ మంత్ నుంచి అందులో ఇచ్చినటువంటి సిమ్టమ్స్ ఎంత సిగ్నిఫికెంట్గా ఉన్నాయి మీకు, దానివల్ల మీ లైఫ్ స్టైల్ ఎంత డిస్టర్బెన్స్ అవుతుందని చూస్తాం. సో ఈ పర్సన్ ఇచ్చిన స్కోరింగ్ ప్రకారం he had moderate symptoms. So ఇలా మోడరేట్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి అంతకుముందు చెప్పినట్టుగా అల్ట్రాసౌండ్ బొటి రొటీన్ ఇన్వెస్టిగేషన్ చేసుకుని ఇంకా అదర్ ప్రాబ్లం ఏమీ లేదని రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ వల్ల ఈ పర్సన్ సఫర్ అవుతున్నాడని తెలిసిన తర్వాత ఒక చిన్న ట్యాబ్లెట్, ట్యామ్సులోసిన్ ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, అది డైలీ నైట్ వన్ ట్యాబ్లెట్ పెట్టేసి అదేవిధంగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవడం వల్ల ఈ పర్సన్కి కంప్లీట్గా ఆయన కంఫర్టబుల్గా అయిపోయాడు. తన daily routine work, job work కంప్లీట్గా చేసుకుంటున్నాడు. సో ఇది కేస్ టూ సినారియో. సో ఇంకొక ఉదాహరణ తీసుకుంటే one more person with sixty five years. So investigation wise కూడా బ్లాడర్లో కొద్దిగా యూరిన్ మిగులుతున్నట్టుగా ఉంటుంది. యూరోఫ్లోమెట్రీ టెస్ట్ చేసినప్పుడు యూరిన్ ఫ్లో అబ్స్ట్రక్టివ్ ప్యాటర్న్గా ఉంటుంది. సో ఇలాంటి పర్సన్కి ఇనిషియల్గా ఒక two to three months medical treatment try చేస్తాం. మెడికల్ treatment ఇంప్రూవ్ అయిందనుకోండి, మనం మెడికేషన్ తోటి కంటిన్యూ చేయొచ్చు. ఈ ట్యాబ్లెట్స్ ఏదైతే ఉందో ఈ దిస్ ఈ person can take for long duration. దీనివల్ల కాంప్లికేషన్స్ అట్లాంటివి ఏముండవు. ఒకవేళ ఈ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసినప్పుడు ఎస్పెషల్లీ ఈ కన్సర్న్ పర్సన్ గురించి సిమ్టమ్స్ ఇంప్రూవ్ కాలేదు, ఫర్దర్గా అలాగే సఫర్ అవుతున్నాడు అనుకోండి, ఇట్లాంటి పర్సన్స్కి మాత్రం ఎండోస్కోపిక్ surgery ద్వారా మనం ప్రోస్టేట్ గ్లాండ్ని ఎన్లార్జ్మెంట్ తీసేస్తే కంపల్సరీగా ఈ పర్సన్స్ ఇంప్రూవ్ అవుతారు. ఈ surgery అనేది కట్టింగ్ అట్లాంటిది ఏమీ ఉండదు. ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి మోనోపోలార్ కరెంట్ కానీ, బైపోలార్ కరెంట్ కానీ, లేజర్ ద్వారా కానీ ఏదైతే prostate enlargement which is causing obstruction obstruction ఏదైతే చేస్తుందో దాన్ని ఎండోస్కోపీ ద్వారా రిమూవ్ చేస్తాం. ఈ surgery తర్వాత hospital ఒక మూడు రోజులు ఉంటే సరిపోతుంది. క్యాథెటర్ కూడా ఒక మూడు రోజులు ఉంచుతాం. ఆ తర్వాత యూరిన్ పైప్ తీసిన తర్వాత ఆ పర్సన్స్ కంప్లీట్గా ఇంప్రూవ్ అవుతారు. లైక్ యూరిన్ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా డిసప్పేర్ అయిపోతాయి. ఈ surgery వల్ల కాంప్లికేషన్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఏ కాంప్లికేషన్ చెప్పుకున్నా very very less than one percent మాత్రమే ఉంటాయి. ఒక five days to one week తర్వాత మళ్ళీ రొటీన్ వర్క్ వెళ్ళిపోవచ్చు. ప్రతి ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ అల్ట్రాసౌండ్లో ఉన్నంత మాత్రాన ప్రోస్టేట్ ఉన్నట్టు కాదు. అదేవిధంగా సిమ్టమ్స్ మైల్డ్ టు మోడరేట్ ఉన్నప్పుడు only medical treatment, life style change సరిపోతుంది. ఓన్లీ వందలో ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే surgery అవసరం పడుతుంది. That surgery అవసరం పడ్డా కానీ ఈ surgery అనేది కాంప్లికేటెడ్ surgery కాదు, రెగ్యులర్గా చేసుకునే surgery. Two or three days hospital stay ఉంటే సరిపోతుంది. Even with nowadays day care surgery కూడా ప్లాన్ చేసుకునే అవకాశం జరుగుతుంది. ఎస్పెషల్లీ లేజర్, అడ్వాన్స్డ్ లేజర్స్ వచ్చిన తర్వాత సేమ్ డే surgery చేసుకుని సాయంత్రం వరకు ఇంటికి పోయే అవకాశం కూడా ఉంటుంది. సో దీన్ని బట్టి నేను అర్థం చేసుకుందంటే మీ అందరికీ ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ప్రోస్టేట్ ప్రాబ్లం అంటే ఏంది, దాని గురించి ఉన్నటువంటి అపోహలన్నీ పోయినాయని అనుకుంటున్నాను. Thank you.
Like, comment, and subscribe for more health updates.